ఫస్ట్ మనం సాయిల్ని రెడీ చేసుకోవాలి. డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలి. వాటర్ డ్రైన్ అయిపోవాలన్నమాట. మంచి విత్తనాలు సెలెక్ట్ చేసుకోవాలి. హెల్తీగా ఉండాలి విత్తనాలు. వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఈ విత్తనాలు వేసుకోవాలి. జూన్ జూలై నెలల్లో అన్నమాట. వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఈ విత్తనాలు వేసుకోవాలి, జూన్ జూలై నెలల్లో అన్నమాట. అండ్ వింటర్లో అయితే అక్టోబర్ అండ్ నవంబరు ఈ మంత్స్లో బాగా పెరిగిద్ది చిక్కుడుకాయ చెట్టు. మనకి ఈల్డ్స్ బాగా వస్తాయి. కొంచెం దూరంగా పెట్టుకోవాలి విత్తనాలు. వాటరింగ్ డైలీ చేసుకోవాలి, కానీ డ్రైన్ అయ్యేలాగా చూసుకోవాలి. కౌ మెన్యూర్, వెర్మీ కంపోస్ట్ వేసుకోవాలి. కొన్ని పురుగులు వచ్చినప్పుడు మనం వాటిని ఫస్ట్ వచ్చినప్పుడే గుర్తుపెట్టుకొని గుర్తించి వాటిని తీసేయాలి. కొన్ని ఫర్టిలైజర్స్ కూడా వాడాలన్నమాట. సీడ్స్ వేసిన తర్వాత ప్లాంట్స్ గ్రో అయ్యి గ్రోత్ మొదలయ్యాక 2 మంత్స్కి కాయలు వస్తాయి.
సో ఇంకా చిక్కుడుకాయలు హార్వెస్ట్కి వచ్చేసినట్టే. చక్కగా హెల్తీగా ఉన్న చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకొని రకరకాల కర్రీస్, ఫ్రైస్ వండుకోవచ్చు మనం టేస్టీగా. సో మీకు ఈ వీడియో నచ్చితే, మనం ఈరోజు ఏం నేర్చుకున్నాం? చిక్కుడుకాయలు గురించి, చిక్కుడుకాయలు ఎలా పెంచాలో, దాని గ్రోత్, సీడ్ టు హార్వెస్ట్ నేర్చుకున్నాం అనమాట. సో మీరు ఈ పాయింట్స్ ఫాలో అయ్యి పెంచితే చిక్కుడుకాయలు మంచి హార్వెస్ట్ వస్తాయి, తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Have a nice day.